ఈగన్ మళ్ళంత ఊట మగలగా అంత మ <issup>

నేను ఒక కర్మ నేను ఒక కర్మ మెసేజ్ Hindi para sa tele. Hindi para sa tele. Hmm. Mm hmm. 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 నివ్వకటేకి సరికి ఆకిసి ఫోన్ మార్దాకే ఆమ్మాడాలం ఫోనే మాడాలం మార్తరేలిగో ఆరి యవ్వ మన చందన రా మాట్లాడుతార హ్మ్ అయ్యో ఆగుటన ఒకసారి ఎంత విడతాల இதாக நான் கட் நீயே பண்ணிட்டேன நான் やっเตனே நீங்க மாட்டேடறீங்க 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 நீங்க மாட்டேடறீங்க கூட்டா ஆகி நான் ஆகி நான் என்னன்னு மாட்டறேன்னு சொன்னேன்